అరే, ఎవరో వచ్చినట్టున్నారే. అరే లత, రావే, రా, దా కూర్చోదా. పాప విషయం నాకు తెలిసింది. ఆ సమయంలో నేను ఊర్లో లేను, క్యాంపుకి వెళ్ళాను. ఇదిగో ఇప్పుడే వచ్చి అలా మంచినీళ్ళు తాగుతున్నాను. నీ దగ్గరికే వద్దామని అనుకుంటున్నా, ఈలోగా నువ్వే వచ్చావు నా దగ్గరికి. ఒక్కగానొక్క కూతురు ఇలా జరగడం చాలా బాధగా ఉంది. అన్నయ్య ఎలా ఉన్నారు? పాపం అన్నయ్యని తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుంది. అయినా దాత్రి ఇలా చేస్తుందని కల్లో కూడా ఊహించలేదు లత. మన దాత్రినా? అసలు మన దాత్రి ఇలా చేసిందని నేను కల్లో కూడా ఊహించలేకపోయాను లత. అయినా అది ప్రేమించిన విషయం మీతో చెప్పలేదా? అసలు అలా చెప్పకుండా వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అన్నయ్య కానీ నువ్వు కానీ ఏమన్నా కోప్పడ్డారా? అసలు ఏం జరిగిందో చెప్పు లత. ఇప్పుడు అన్నయ్య పరిస్థితి ఎలా ఉంది? నాకు కూడా విషయం తెలుసుకోవాలని ఎలాగో ఉంది.
పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువని అప్పుడు డాక్టర్లు చెప్తే, ఎలాగైనా తల్లినవ్వాలని మొండి పట్టుదలతో అది కడుపులో పడ్డాక 8వ నెల వరకు మంచం దిగొద్దంటే రెండు కాళ్ళ కింద దుండ్లు ఎత్తుగా పెట్టుకొని మా వారి సహాయంతో మంచం మీదే నిత్యకృత్యాలు తీర్చుకొని ఎంతో కష్టపడి దాన్ని కన్నానే. కన్నది నేనైతే కంటికి రెప్పలా అపురూపంగా చూసుకున్నాడే దాత్రిని వాళ్ళ నాన్న. రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళ నాన్న భుజం మీద తల వాల్చుకొని పడుకునేది. అది అలా పడుకుంటేనే వాళ్ళ నాన్నకు కూడా నిద్ర పట్టేది. అందరి పిల్లల్ని 3వ సంవత్సరంలోనే వాళ్ళ తల్లిదండ్రులు స్కూలుకు పంపిస్తుంటే అమ్మో! నా బిడ్డను వదిలిపెట్టి ఉండలేనని. దానికి ఆరో సంవత్సరం వచ్చినా స్కూల్లో వేయలేదే. దానికంటే ఎక్కువ మారం ఆయనే చేసేవాడే. అది ప్రేమించిన వ్యక్తికి చెడు అలవాట్లు ఉన్నాయని తెలుసుకున్నాడే వాళ్ళ నాన్న. ఆ విషయమే తనకి చెప్పాడు. అంతేనే ఆ రోజు మా ఇంట్లో జరిగిన సంభాషణ. తెల్లవారు చూసేసరికి అది ఇంట్లో లేదు. తన గదిలో ఒక లెటర్ దొరికింది. ఆ లెటర్ చదివిన తర్వాత తల్లిదండ్రులుగా మా గుండెలు పగిలిపోయినాయే కవిత.
ఏడవకు లత, ఏం రాసుంది ఆ లెటర్లో?
ఆ లెటర్లో, అమ్మా నాన్న, నేను ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోతున్నాను, నా గురించి మీరు వెతకొద్దని, ఒకవేళ మీరు నన్ను వెతికే ప్రయత్నం చేస్తే ఇంట్లో ఉంటే మా అమ్మా నాన్న చంపేస్తారని, అందుకే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయానని అని పోలీసులకు చెప్పి మీ ఇద్దరి మీద పోలీస్ కేసు పెడతానని రాసి వెళ్ళిపోయింది. తల్లిదండ్రులుగా నిరంతరం తన బాగు కోసం మేము ఆలోచిస్తే మా బిడ్డే మా మీద పోలీస్ కేసు పెడతాననటం తల్లిదండ్రులుగా మేము తట్టుకోలేకపోతున్నామే కవిత.
ఏంట్రంగా, ఎందుకంత కంగారు పడుతున్నావు?
అక్క, మీ స్నేహితురాలు లతా గారి వాళ్ళ విషయం
తెలిసిందిరా. ఇప్పుడే లతతో ఆ విషయమే మాట్లాడుతున్నాను.
అక్క, లతా గారు వాళ్ళ ఆయన గంట క్రితం సూసైడ్ చేసుకున్నారక్క. నువ్వు లత గారితో మాట్లాడటం ఏంటి?
ఏం మాట్లాడుతున్నావురా? లత, ఇప్పటిదాకా లేదు, నేను రాగానే మంచినీళ్ళు ఇవ్వలేదు కదా, నేను దాహం వేసినట్టుంది, లోపలికి వెళ్ళి ఉంటుంది. నేను వెళ్ళి తీసుకొని వస్తా. లత, లత, చూడవే, రంగా ఏదో అంటున్నాడు. లత లోపల ఉంటుందిరా.
నా స్నేహితురాలికి నేనంటే ఎంత ఇష్టమో, తన ఆత్మఘోష నాతో పంచుకోవాలని వచ్చి మాట్లాడినట్టు అనిపిస్తుంది రా. అయ్యో దేవుడా, కడుపును పుట్టిన పిల్లలే తల్లిదండ్రుల్ని ఇలా బాధ పెడితే ఆ తల్లిదండ్రులు తట్టుకోలేరని వాళ్ళకి తెలిసేలా చేయి తండ్రి.